సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. నిఘా పెంచండి, అక్రమ మద్యం గంజాయిపై ఉక్కు పాదం మోపండి, రాష్ట్ర సీఎస్ కీలక ఆదేశాలు జారీ. వీటిని కూడా సరఫరా చేసేవారిని గుర్తించి పీడీ యాక్ట్ కింద అరెస్టు చేయండి. ఆపరేషన్ పరివర్తన ద్వారా నియంత్రించండి. ముఖ్యంగా చూసుకుంటే ప్రత్యామ్నాయ చూపాలి అధికారులకు సిఎస్ మనకి కేఎస్ జవహర్ రెడ్డి గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నత ఉద్యోగులందరికీ కూడా ఈయనైతే కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. సో అందుకే మనం ఈ అప్డేట్ అయితే ఉద్యోగులకు సంబంధించి చెప్తున్నాం, ఇవ్వడం జరుగుతుందన్నమాట. రాష్ట్రంలో అక్రమాలకు సంబంధించి అన్నీ కూడా ఉక్కుపాదం మోపేందుకు ముఖ్యంగా excise, special enforcement bureau, police అధికారులను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కేఎస్ జవహర్ రెడ్డి గారు అయితే ఆదేశించారనమాట. రాష్ట్ర సచివాలయంలో సిఎస్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్రమ మద్యం, గంజాయి తదితర మాదక ద్రవ్యాలకు సంబంధించి ఉక్కుపాదం మోపేందుకు అధికారులకు కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో మొత్తం అంతా కూడా చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని, ఎక్కడికక్కడ ఉన్నత ఉద్యోగులందరూ కూడా వీటిని కట్టడి చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.